Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. యెహోవా, నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి. సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. ప్రవక్త దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవునితో చాలా అనుబంధం ఉన్నటువంటి సందర్భంగా మనకు కనబడుతుంది. దేవునితో తను చాలా గొప్ప అనుబంధం ఉంది. దేవునితో తను స్నేహం చేస్తున్నట్టు దేవునికి హెచ్చిస్తున్నాడు. తన పనులన్నిటిలో, తన కార్యక్రమాలన్నింటిలో దేవునికి అధికారం ఇచ్చినట్లుగా కూడా కనపడుతుంది. నీవు నా దేవుడవు అని కూడా చెప్తున్నాడు. నీవు నా దేవుడవు, నిన్ను హెచ్చిస్తున్నాను, నీకు లోబడుతున్నాను, నా జీవితంలో నీ కార్యములే నీ చిత్తమే జరుగునుగాక అన్నటువంటి విధంగా ప్రవక్త యొక్క మాటలు మనకు కనపడుతున్నాయి. కాబట్టి దేవుని అధికారానికి ఒప్పుకున్నాడు కాబట్టి నీవు అద్భుతములు చేసితివి చేసితివి అని తను సొంతంగా అనుభవించిన విధంగా చెప్తున్నాడు. తన జీవితంలో అద్భుతములు అనుభవించాడు కాబట్టి చేస్తాడు కన్నా చేసితివి అని చెప్పినట్లుగా మనకు చాలా పెద్ద డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. తన జీవితంలో అద్భుతములు అనుభవించాడు. అంత మాత్రమే కాదు, పూర్వకాలం చేసిన ఆలోచనలు అన్నీ కూడా నెరవేర్చితివి. ఎంతో గొప్ప వాగ్దానములు ఉన్నాయి కదా, ఎన్నో గొప్ప దేవుడు ప్రవచనాలు మనకు తెలియపరిచాడు కదా, అన్నీ కూడా తన జీవితంలో నెరవేర్చితివి, తన కళ్ళారా చూచాడు. ఇప్పుడు కూడా మనకి ప్రతిరోజు ఎన్నో దేవుని వాగ్దానాలు మనం చదువుతున్నాం. తను మన జీవితంలో ఇంకా అవి నెరవేరలేదని, మన ప్రార్థనలకు జవాబు రాలేదని మనం గోజాడుతుంటాం కదా, దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉంటాం కదా. ఇవి ఎప్పుడో లిఖించబడినవి నా జీవితంలో ఎప్పుడు నెరవేరుతాయి అని ఎదురు చూస్తూ ఉంటాం కదా. ప్రవక్త తన సొంతంగా అనుభవం రాస్తున్నాడు, అన్నీ నెరవేర్చితివి అని. ఈ దినం కూడా దేవుడు మనకు దయచేసిన వాగ్దానములు అన్నీ నెరవేర్చి ఆయనే మహిమ పొందునుగాక. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నువ్వు మా దేవుడు నాయన. మా పనులన్నింటిలో మా జీవితంలో నీ అధికారానికి ఒప్పుకుంటున్నాం ప్రభా. మా జీవితంను పూర్తిగా నీ కంట్రోల్లోకి తీసుకోమని విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. నీ వాగ్దానములను బట్టి నీ వాగ్దానములు గట్టిగా పట్టుకొని ప్రభా, నీ ఆశీర్వాదముల కోసం నీ జవాబు కోసం ఎదురు చూస్తున్నాం ప్రభా. మాకందరికి కూడా జవాబు దయచేయండి. నీవు ఎలా అయితే ప్రవక్త జీవితంలో అన్నీ నెరవేర్చిదివో మా పట్ల కూడా నెరవేర్చి గొప్ప అద్భుతములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.